ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ధనుర్రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ చాలా మంచి మార్పులు కనపడుతున్నాయండి. ఫస్టే మనము వీరి యొక్క పిల్లల గురించే మాట్లాడదాము. మీ సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి చాలా అనుకూలంగా ఉండబోతోంది. వారికి ఉద్యోగ పరంగా మార్పులు చేర్పులతో పాటు ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు కనుక మీరు చేస్తూ ఉంటే అది కూడా మీకు చాలా చాలా పాజిటివ్గా ఉండబోతోంది. చాలా వరకు సంబంధాలు మీకు పాజిటివ్గా మీకు నచ్చే విధంగా వస్తాయని మనం చెప్పుకోవచ్చు. ఇంకా రెండో విషయం ఏమిటి అని అంటే, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కూడా అనుకూలంగా ఉంది. అలాగే మీ ప్రిపరేషన్ పరంగా కూడా విద్యార్థులకి చాలా వరకు వీరు పాజిటివ్గా ఉన్నారు. అలాగే ప్రిపరేషన్ పరంగా కూడా వీరు పాజిటివ్గా ఉన్నారు. చాలా వరకు కూడా ఫోకస్డ్గా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి విద్యార్థులకి కూడా ఈ మాసం చాలా బాగుంది. ఇంకా ఆర్థికంగా గనక మనం చూసుకున్నాము అని అంటే ఆర్థికపరమైన విషయాలలో మాత్రం మీకు చాలా పాజిటివ్గా ఉండబోతుంది. చాలా వరకు సేవింగ్స్ మీద ఫోకస్ చేయబోతున్నారు. అంటే మీ ప్రాపర్టీస్ మీద మీరు ఫోకస్ చేస్తారు, మీ ఇన్వెస్ట్మెంట్స్ మీద మీరు ఫోకస్ చేస్తారు, అలాగే మీ యొక్క సేవింగ్స్ మీద కూడా మీరు ఫోకస్ చేయటం అనేది కనపడుతుంది. సో చాలా వరకు కూడా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తూ ఉంటే అవన్నీ కూడా ఫ్యూచర్లో మీ పిల్లలకి పనికొచ్చే విధంగా చేస్తారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ట్రేడింగ్ చేస్తున్నా, షేర్ మార్కెట్స్లో ఉన్న, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా, ప్రాపర్టీస్ కొంటున్నా, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ శాతం మీరు మీ యొక్క పిల్లల గురించిన పిల్లల మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తారని ఈ మాసం అంతా కూడా చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంచెం సమయం పడుతుంది. ఈ మాసం మీకు చాలా పాజిటివ్గా అయితే లేదు, కొంత సమయం పడుతుందనే మనం చెప్పుకోవాలి. బట్ ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి పెద్దగా ప్రయాణాలు లాంటివి ఏమీ కనిపించడం లేదు. బట్ చాలా కంఫర్టబుల్ జోన్లో ఉండబోతున్నారు అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అలాగే చాలా వరకు కూడా వర్క్ మీద ఫోకస్ చేయటం కూడా మనకి కనపడుతుంది. కొత్త స్నేహాలు అయ్యే అవకాశం ఖచ్చితంగా కనపడుతుంది. అలాగే స్నేహితుల్ని కలవటము, కొత్త స్నేహాలు ఉండటము, అలాగే కొంత వారితోటి మంచి రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేయటం కూడా మనం గమనించవచ్చు. సరే, ఓవరాల్గా చూసుకున్నామంటే ప్రేమికులకు ఏ విధంగా ఉందో చూద్దాం. ప్రేమికులకి దగ్గరకు వచ్చేటప్పటికి వీరికి కూడా చాలా పాజిటివ్గా ఉంది. అలాగే చెప్తున్నాను, ఫ్రెండ్షిప్స్ చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో కొంత రిలేషన్షిప్స్లోకి వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం జాగ్రత్త వహించాలి. ఎవరైతే ఉద్యోగ వ్యాపారస్తులు ఉన్నారో ఫ్రెండ్షిప్స్ తప్పేమీ లేదు, బట్ అవి వేరే రిలేషన్షిప్లోకి మారకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత ఇక్కడ భార్యాభర్తల సంబంధ బాంధవ్యాల విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు కనపడుతున్నాయి, కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఇద్దరి మధ్యన అంత ర్యాపో కనిపించట్లేదు. ఏది మాట్లాడినా కూడా అది డిస్కషన్కి వెళ్ళటము, తర్వాత అది ఫైట్కి వెళ్ళటం ఎక్కువగా ఉంటుంది. సో కొంచెం భార్యాభర్తలు ఏ విధంగా ఉంటారంటే, సరేలే మనం కదల్చకుండా ఉంటే బాగుంటుంది, లేకపోతే మనం ఎక్కువ మాట్లాడిన కొద్దీ గొడవలు అవుతున్నాయి కాబట్టి కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేద్దాము అన్న ఆలోచన ధోరణి ఎక్కువగా ఉంటుంది. సో ఈ మాసం అంతా కూడా మీరు చూసారు అని అంటే చాలా పాజిటివ్గానే ఉంది. చూడండి, ఆర్థికంగా బాగుంది, ఉద్యోగపరంగా బాగుంది, వ్యాపారంగా బాగుంది, సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. బట్ రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నారు అని అంటే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ రావటం, కొంచెం గొడవలు రావటం, దూరం పెరగటం ఇలాంటివి కనపడుతున్నాయి. బట్ ప్రేమికుల గురించి మాట్లాడుకుంటే వీరికి వాళ్ళ ఒక అండర్స్టాండింగ్ బాగుండటం, వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉన్నా వాళ్ళు సర్దుకుపోవడం, కొత్త స్నేహాలు అవ్వడం ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. సరే, ఇంకా సీనియర్ సిటిజన్స్ గురించి మనం మాట్లాడదాం. సీనియర్ సిటిజన్స్ గురించి కనుక మాట్లాడితే సీనియర్ సిటిజన్స్కి కూడా బాగుంది. అయితే వీరికి 14th నుంచి ఇంకా బాగుంటుందని చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్గా చూసుకున్నాము అంటే సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంది. వీరికి మాత్రం ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సంతానంతో సమయం గడిపే అవకాశాలు కనపడుతున్నాయి. వారికి మీ సహాయ సహకారాలు మీరు అందించడం కూడా కనపడుతోంది. చాలా వరకు కూడా వారితోటి ఉండటము, వారితోటి సమయం గడపడము, అలాగే వారికి ఏదైనా హెల్ప్ కావాలంటే చేయడము, ఇలాంటివి సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా ఉండబోతున్నాయి. ఎంత చేసినా కూడా ఇంకా ఇంకా ఏదో ఎక్స్పెక్టేషన్ అనేది కూడా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశి వారికి అంటే సంతానానికి వీరికి ఎక్స్పెక్టేషన్స్ ఒకటి ఉండటం, అలాగే కొంచెం మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉండటం, మీరు చెప్పేది ఒకటి వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటి, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో ఆర్థికపరమైన విషయాలలో ఎక్కడా ఒడిదుడుకులు అయితే లేవు. ఆరోగ్యపరంగా కనుక మనం చూసుకున్నామంటే చాలా వరకు వీరికి ఈ మాసం అంతా కూడా ఆరోగ్యపరంగా చాలా పాజిటివ్గా ఉండబోతోంది. కాబట్టి ధనురాశి వారికి బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ధనురాశి వారికి చాలా వరకు అనుకూలత ఉందని చెప్పుకోవచ్చు. బట్ ఇక్కడ బేసిక్గా భార్యాభర్తల మధ్యనే కొంచెం ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే సర్దుకుపోవడం అనేది చాలా చాలా అవసరం. అలాగే ఇక్కడ మీరేం చేస్తారు అని అంటే కొంచెం బేసిక్గా మనం ఎప్పుడూ చెప్పేది ఏంటి అని అంటే శివపార్వతులు ఆరాధన చేస్తూ ఉండటం, దీని వలన అలాగే అభిషేకం చేయించుకోవటం, వీటి వలన ఏమవుతుందంటే మానసికంగా కొంత ప్రశాంతత వస్తుంది. అలాగే రిలేషన్షిప్స్లో కూడా కొంచెం మెరుగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. దీనితో పాటుగా మీరు ఇక్కడ కొంచెం రవిగ్రహానికి సంబంధించి కూడా జపము దానము చేయించుకుంటే ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. ఇంకా మీకు అద్భుతమైన రిజల్ట్స్ కనపడతాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.